మెరిసే తెల్లని చర్మం కోసం Japanese glutathione fruits flowers extract చేసిన ప్రిస్మాస్ గ్లూటా రోసా సోప్.
ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన తణుకు ఎస్ఐ ఏజీఎస్ మూర్తి ఆత్మహత్యపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ నాయకులు, పై అధికారుల వేధింపులే కారణమన్న అనుమానాలకు బలం చేకూరుస్తూ నెట్లో ఆడియో వైరల్ అవుతోంది. తనకు జరిగిన అన్యాయం, తన భార్య పిల్లలు ఏమైపోతారోనని ఆయన పడిన ఆవేదన అందరినీ కలిచివేస్తోంది. తణుకు రూరల్ ఎస్ఐగా పనిచేసిన సమయంలో గేదెల చోరీకి సంబంధించిన కేసు మాఫీకి ఆర్థిక లావాదేవీలు జరిగినట్టొచ్చిన ఆరోపణలో తన ప్రమేయం లేకపోయినా తనను బలిపశుం చేశారని అప్పటి నుంచి మూర్తి తీవ్రంగా కుమిలిపోతున్నట్లుగా పోలీస్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి 2-3 రోజుల ముందు ఎస్ఐ మూర్తి తన స్నేహితుడితో మాట్లాడినట్లు ఆడియో వైరల్ అవుతోంది. పై అధికారులు తనను ఏ విధంగా బలిపశుం చేశారనే విషయమై స్నేహితుడి వద్ద వాపోయినట్లుగా తెలుస్తోంది. ఎస్ఐ మూర్తి మాట్లాడిన ఆడియో సంభాషణ ఇప్పుడు చూద్దాం.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్.
ఆ?
రేంజ్కి
అదేంటిది?
డిఐజీ ఇచ్చాడు.
ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? హుహుహు. ఏమన్నా సీఎం మీద యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
హుహు. ఎప్పుడు?
హర్ష పెట్టాడు పోయి.
హుహు. రేటు పరిస్థితి?
ఏం లేదు ఇంకా నేనేం చేయలేను.
హుహు. వెళ్ళే
నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాకాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్
అంటే ఏంటి, జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట.
ఉమ్.
నన్ను మోసం చేసిన హ్యాపీగా ఉన్నా తప్ప నీ అమ్మ కర్మ కానీ ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా.
ఉమ్.
ఇంకా నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో అయితే లేదు, నా వల్ల కాదురా అసలు.
ఉమ్.
ఇప్పుడు దాకేదో పెట్టి అలా గెంటుతున్నాను కానీ ఆ కృష్ణకుమార్ గారును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పోలే విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
ఆహా. వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు, నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతున్నాను అడుగు, అసలు ఏమంటాడో చూద్దాం. పని ఆడి మనసులో బయట రాకుండా మనం ఎందుకు నెగిటివ్గా తీసుకోవడం ఎందుకు? ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమనంటే
ఇంకేం లేదురా, ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డిస్ట్రిక్ట్ అలర్ట్ చేస్తాడు అంతే, నాకు తెలుసు కదా జరిగింది.
అదేరా, ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోద్ది కదా. అప్పుడు ఆడికి ఏం తెలియదు, అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతాడు ఒక ఆప్షన్, ఎక్కడికైనా వెళ్తామని అడిగాడు అనుకో, ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి, లేదా నాకు ఇలా లూప్కి వెళ్ళిపోతాను ట్రాన్స్కమ్ అని అడుగు. అప్పుడు దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము.
కానీ పిల్లలను విద్య బాధ వేస్తున్నారు నాకు. వాళ్ళ ఏదైనా అయిపోతే వాళ్ళ ఇంకా నువ్వు అలా అంటారా, పిల్లల విద్యను చూస్తున్నట్టు నాకు చాలా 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 బాధ వేస్తుందిరా.
ఊరికి అలా ఏం మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు ఎలా. ఆ? ఆ. అలా ఏమన్నా ఉందా? అలా బుర్ర ఉందా నీకు?
మనందరూ చాలా హ్యాపీగా లేదురా, మనందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను మధ్యలో
ఒరే ఇప్పుడు నీకేం కొంపలు ఏం మునిగిపోలేదు ఇంకా. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసి పోనీ ఇంకో 2 రోజులు వెయిట్ చేయాలి. ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వేది డిసిషన్ తీసుకుంటానంటే ఎట్లా కూతుంది?
ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన తణుకు ఎస్ఐ ఏజీఎస్ మూర్తి ఆత్మహత్యపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ నాయకులు, పై అధికారుల వేధింపులే కారణమన్న అనుమానాలకు బలం చేకూరుస్తూ నెట్లో ఆడియో వైరల్ అవుతోంది. తనకు జరిగిన అన్యాయం, తన భార్య పిల్లలు ఏమైపోతారోనని ఆయన పడిన ఆవేదన అందరినీ కలిచివేస్తోంది. తణుకు రూరల్ ఎస్ఐగా పనిచేసిన సమయంలో గేదెల చోరీకి సంబంధించిన కేసు మాఫీకి ఆర్థిక లావాదేవీలు జరిగినట్టొచ్చిన ఆరోపణలో తన ప్రమేయం లేకపోయినా తనను బలిపశుం చేశారని అప్పటి నుంచి మూర్తి తీవ్రంగా కుమిలిపోతున్నట్లుగా పోలీస్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి 2-3 రోజుల ముందు ఎస్ఐ మూర్తి తన స్నేహితుడితో మాట్లాడినట్లు ఆడియో వైరల్ అవుతోంది. పై అధికారులు తనను ఏ విధంగా బలిపశుం చేశారనే విషయమై స్నేహితుడి వద్ద వాపోయినట్లుగా తెలుస్తోంది. ఎస్ఐ మూర్తి మాట్లాడిన ఆడియో సంభాషణ ఇప్పుడు చూద్దాం.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్. రేంజ్కి
అదేంటిది
డిఐజీ ఇచ్చాడు.
రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఏమన్నా సీఎం మీద యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
ఎప్పుడు?
హర్ష పెట్టాడు పోయి.
రేటు పరిస్థితి?
ఏం లేదు ఇంకా నేనేం చేయలేను. నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాకాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్
అంటే ఏంటి, జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట. నన్ను మోసం చేసిన హ్యాపీగా ఉన్నా తప్ప నీ అమ్మ కర్మ. కానీ ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా. ఇంకా నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో లేదు, నా వల్ల కాదురా. అసలు ఇప్పుడు దాకేదో పెట్టి అలా గెంటుతున్నాను కానీ ఆ కృష్ణకుమార్ గారును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పోలే విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు, నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతున్నాను అడుగు, అసలు ఏమంటాడో చూద్దాం. పని ఆడి మనసులో బయట రాకుండా మనం ఎందుకు నెగిటివ్గా తీసుకోవడం? ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమనంటే
ఇంకేం లేదురా, ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డిస్ట్రిక్ట్ అలర్ట్ చేస్తాడు అంతే, నాకు తెలుసు కదా జరిగింది.
అదేరా, ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోద్ది కదా. అప్పుడు ఆడికి ఏం తెలియదు, అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతాడు ఒక ఆప్షన్, ఎక్కడికైనా వెళ్తామని అడిగాడు అనుకో, ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి, లేదా నాకు ఇలా లూప్కి వెళ్ళిపోతాను ట్రాన్స్కమ్ అని అడుగు. అప్పుడు దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము.
కానీ పిల్లలను విద్య బాధ వేస్తున్నారు నాకు. వాళ్ళ ఏదైనా అయిపోతే వాళ్ళ ఇంకా నువ్వు అలా అంటారా.
ఊరికి అలా ఏం మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు ఎలా.
పిల్లల విద్యను చూస్తుంటే నాకు చాలా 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 బాధ వేస్తుందిరా.
అలా ఏమన్నా ఉందా? అలా బుర్ర ఉందా నీకు?
మనందరూ చాలా హ్యాపీగా లేదురా, మనందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను మధ్యలో
ఒరే ఇప్పుడు నీకేం కొంపలు ఏం మునిగిపోలేదు ఇంకా. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసే పోనీ ఇంకో 2 రోజులు వెయిట్ చేయాలి. ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వేది డిసిషన్ తీసుకుంటానంటే ఎట్లా కూతుంది?
ఏపీ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన తణుకు ఎస్ఐ ఏజీఎస్ మూర్తి ఆత్మహత్యపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ నాయకులు, పై అధికారుల వేధింపులే కారణమన్న అనుమానాలకు బలం చేకూరుస్తూ నెట్లో ఆడియో వైరల్ అవుతోంది. తనకు జరిగిన అన్యాయం, తన భార్య పిల్లలు ఏమైపోతారోనని ఆయన పడిన ఆవేదన అందరినీ కలిచివేస్తోంది. తణుకు రూరల్ ఎస్ఐగా పనిచేసిన సమయంలో గేదెల చోరీకి సంబంధించిన కేసు మాఫీకి ఆర్థిక లావాదేవీలు జరిగినట్టొచ్చిన ఆరోపణలో తన ప్రమేయం లేకపోయినా తనను బలిపశుం చేశారని అప్పటి నుంచి మూర్తి తీవ్రంగా కుమిలిపోతున్నట్లుగా పోలీస్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి 2-3 రోజుల ముందు ఎస్ఐ మూర్తి తన స్నేహితుడితో మాట్లాడినట్లు ఆడియో వైరల్ అవుతోంది. పై అధికారులు తనను ఏ విధంగా బలిపశుం చేశారనే విషయమై స్నేహితుడి వద్ద వాపోయినట్లుగా తెలుస్తోంది. ఎస్ఐ మూర్తి మాట్లాడిన ఆడియో సంభాషణ ఇప్పుడు చూద్దాం.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్. రేంజ్కి
అదేంటిది
డిఐజీ ఇచ్చాడు.
రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఏమన్నా సీఎం మీద యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
ఎప్పుడు?
హర్ష పెట్టాడు పోయి.
రేటు పరిస్థితి
ఏం లేదు ఇంకా నేనేం చేయలేను. నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాకాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్
అంటే ఏంటి జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట. నన్ను మోసం చేసిన హ్యాపీగా ఉన్నా తప్ప నీ అమ్మ కర్మ కానీ ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా. ఇంకా నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో లేదు, నా వల్ల కాదురా. అసలు ఇప్పుడు దాకేదో పెట్టి అలా గెంటుతున్నాను కానీ ఆ కృష్ణకుమార్ గారును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పోలే విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు, నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతాను అడుగు, అసలు ఏమంటాడో చూద్దాం. పని ఆడి మనసులో బయట రాకుండా మనం ఎందుకు నెగిటివ్గా తీసుకోవడం? ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమనంటే
ఇంకేం లేదురా, ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డిస్ట్రిక్ట్ అలర్ట్ చేస్తాడు అంతే, నాకు తెలుసు కదా జరిగింది.
అదేరా, ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోద్ది కదా. అప్పుడు ఆడికి ఏం తెలియదు, అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతాడు ఒక ఆప్షన్, ఎక్కడికైనా వెళ్తామని అడిగాడు అనుకో, ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి, లేదంటే నాకు ఇలా లూప్కి వెళ్ళిపోతాను ట్రాన్స్కమ్ అని అడుగు. అప్పుడు దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము.
కానీ పిల్లలను విద్య బాధ వేస్తున్నారు నాకు. వాళ్ళ ఏదైనా అయిపోతే వాళ్ళ ఇంకా నువ్వు అలా అంటారా, పిల్లల విద్యను చూస్తుంటే నాకు చాలా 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 బాధ వేస్తుందిరా.
ఊరికి అలా ఏం మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు ఎలా. అలా ఏమన్నా ఉందా? అలా బుర్ర ఉందా నీకు?
మనందరూ చాలా హ్యాపీగా లేదురా, మనందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను మధ్యలో.
ఒరే ఇప్పుడు నీకేం కొంపలు ఏం మునిగిపోలేదు ఇంకా. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసే పోనీ ఇంకో 2 రోజులు వెయిట్ చేయాలి. ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వేదో డిసిషన్ తీసుకుంటానంటే ఎట్లా కుదురుతుంది?